మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు ఎక్కడ చూసినా పుష్ప 2 మేనియా కనిపిస్తుంది. పుష్ప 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 పుష్ప. అయితే ఇప్పుడు తాజాగా పుష్పకు సంబంధించి ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ జరిగింది, అప్డేట్ కూడా వచ్చింది. అంటే పుష్ప 2కి తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూ టికెట్ రేట్స్ని ప్రైస్ చేసింది, పెంచింది. సో ఒకసారి మనం దానికి సంబంధించిన వివరాలు చూస్తే దీని వెనక ఏం జరిగింది కూడా ఒకసారి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎస్, నిన్నటి రోజున నవంబర్ 28న Allu Arjun ఒక ట్వీట్ చేశారు. Let's unite to support the victims and work towards building a safer, healthier society. Humble to join this impactful initiative by the government of Telangana. Police శాఖ ఆధ్వర్యంలో ఒక వీడియోకి సంబంధించి ఆయన రిలీజ్ చేశారు. దాంట్లో ఆయన ఒక మెసేజ్ కూడా ఇచ్చారు. ఎవరైతే డ్రగ్స్ అడిక్ట్ అవుతారో వారిని ఐడెంటిఫై చేసి వెంటనే కిందున్నటువంటి ఆ నెంబర్స్ని కాంటాక్ట్ చేసి మీరు అప్పచెప్తే ఆ విక్టిమ్స్ని ఎవరైతే ఉన్నారో అడిక్ట్ అయిన వారిని తీసుకొచ్చి నేరుగా వారిని మామూలు మనుషులుగా మార్చేటువంటి ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం పోలీస్ శాఖ చేస్తుందంటూ కూడా ఆయన ఒక మెసేజ్ ఇచ్చారు. ఆ వెంటనే నేరుగా ఆయన చేసినటువంటి ట్వీట్ని ట్యాగ్ చేస్తూ ఇక్కడ మనం చూడవచ్చు, రేవంత్ రెడ్డి గారు కూడా thanks చెప్పారు. CM Revanth Reddy గారు, happy to see Allu Arjun join and champion the public awareness campaign to save our children and youth of Telangana from drugs. Let us all join hands for a healthy state and society అంటూ ఆయన అల్లు అర్జున్ ట్వీట్ చేసిన ఆ వీడియోని దానికి సంబంధించిన దాన్ని ట్యాగ్ చేస్తూ ఆయన thanks చెప్తూ కృతజ్ఞతను తెలిపారు. అంతటితోనే కాదు, మరొక అప్డేట్, పుష్ప 2కి గవర్నమెంట్ ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఒక అప్డేట్ చేసింది. అదేంటంటే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తెలంగాణలో పుష్ప 2కి సంబంధించినటువంటి టికెట్ల ధరలను పెంచుతూ ఒక జీవోని జారీ చేసింది. ఆ జీవో ఏంటో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఇక్కడ జీవోని ఇవాళ రిలీజ్ చేసింది. 5వ తారీఖున రిలీజ్ అయ్యేటువంటి సినిమాకి సంబంధించి ఇది ముందు రోజు రాత్రి 1 గంట నుంచి కూడా బెనిఫిట్ షోస్ను వేసుకునేదానికి అవకాశం కల్పిస్తూ నిర్ణయం ఇచ్చింది. సో దానికి సంబంధించినటువంటి జీవో ఇక్కడ ఉంది. To screen a benefit show at 9:30 PM onwards on 4th/12/2024, అంటే 4వ తారీఖున 9:30 నుంచే బెనిఫిట్ షోను వేసుకోవచ్చు. 5వ తారీఖు సినిమా రిలీజ్ అవుతున్న సంగతి అందరికీ తెలుసు. అయితే ఇక్కడ 9:30కే సినిమా వేసుకోవచ్చు ముందు రోజు అని చెప్పి ఒక మెన్షన్ చేసింది. మరొక వైపున ఇక్కడ to screen second additional shows 6th and 7th at 1 AM to and 4 AM and on 5th, అంటే మరుసటి రోజున 6వ తారీఖున 7వ తారీఖున కూడా ఇదే విధానాన్ని కొనసాగించే విధంగా కూడా ఒక నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా to allow a hike in rates for single screens as follows, 150 రూపాయలను పెంచుకుంటూ సింగిల్ స్క్రీన్ మీద ఒక నిర్ణయాన్ని ఇచ్చింది. అదేవిధంగా 105 రూపాయలు ఫ్రమ్ 9th, అంటే 9వ తారీఖు నుంచి 16 వరకు కూడా 105 రూపాయలు పెంచే విధంగా, అదేవిధంగా 20 రూపాయలను పెంచే విధంగా 17 నుంచి 23వ తారీఖు వరకు, అంటే సింగిల్ స్క్రీన్ వరకు మాత్రమే. సో మల్టీప్లెక్స్ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనకి మల్టీప్లెక్స్లే కనిపిస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి చూస్తే ఈ అప్డేట్ను ఒకసారి మనం చూడొచ్చు. To allow a hike in rates for multiplexes IMAX as follows, 200 రూపాయలు పెంచుకునేదానికి అవకాశం ఇచ్చింది. ఎప్పటి నుంచి? 5వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఈ నిర్ణయం. అంటే 5 నుంచి 8 వరకు 200 రూపాయలు, 150 రూపాయలు మాత్రం 9 నుంచి 16వ తారీఖు వరకు మల్టీప్లెక్స్లో. అంటే మామూలు రేట్లు 200 ఉంటే 5వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు అడిషనల్గా ఇంకొక 200 యాడ్ అవుతుంది, అప్పుడు 400 అవుతుంది టికెట్. అదేవిధంగా 9వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు 150ని పెంచుకోవచ్చు, అంటే 200 టికెట్ ఉంటే 150, అప్పుడు 350 అవుతుంది. సో అదేవిధంగా 17వ తారీఖు నుంచి 23వ తారీఖు కేవలం 50 రూపాయలు, అంటే 200 రూపాయల టికెట్ ఉంటే 50 రూపాయలు. అది 17 నుంచి 23 వరకు, అంటే దాదాపుగా టికెట్ల ధరలను దాదాపుగా 20 రోజుల వరకు, అంటే 18 రోజుల వరకు పెంచుకునేటువంటి వెసులుబాటును తెలంగాణ సర్కార్ పుష్ప 2 చిత్ర యూనిట్కి ఇచ్చింది. సో ఇప్పటికే భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మితమైంది. ఇది భారీ స్థాయిలో, అంతే స్థాయిలో దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా 1100కు పైగా స్క్రీన్లలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. 6 భాషలకు పైగా హిందీ, తెలుగు, మలయాళం, కన్నడ, బెంగాలీ ఈ భాషల్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది, తమిళ్తో పాటుగా. సో దీనికి సంబంధించి ఒక డెసిషన్ని, జీవోని జారీ చేస్తూ ప్రభుత్వం కొద్దిసేపటి కిందటే ఈ నిర్ణయం తీసుకుంటూ కూడా ఇచ్చింది. సో ఇక్కడ ఏమని వచ్చిందో చూద్దాం. In the circumstances reported in the reference thoughts cited, government after careful examination of the matter hereby allow screening of extra shows and hike in rates as detailed below for the film Pushpa 2 The Rule, directed by Sri Sukumar with lead stars Allu Arjun, Rashmika Mandanna and others, releasing on Thursday 5th/12/2024. So దీనికి సంబంధించి మరొక అప్డేట్ కూడా మనం ఇక్కడ మిస్ అయ్యాం, దాన్ని కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. బెనిఫిట్ షో అంటే 9:30 నుంచి బెనిఫిట్ షోస్ని వేసుకోవచ్చు. 5వ తారీఖు రిలీజ్ అయితే ముందు రోజు 4వ తారీఖున బెనిఫిట్ షో వేసుకోవచ్చు. దీనికి సంబంధించి సింగిల్ స్క్రీన్ అయినా సరే, ఈ బెనిఫిట్ షోలు మల్టీప్లెక్స్లు అయినా సరే రేట్ ఎంత ఉందో ఒకసారి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. 800 రూపాయలు. అది ఏదైనా సరే, ఏ థియేటర్ అయినా, నువ్వు మల్టీప్లెక్స్కి పో లేదంటే సింగిల్ స్క్రీన్కి పో, బెనిఫిట్ షోకి పోవాలంటే అది ఖచ్చితంగా ఫ్యాన్సే పోతారు. ఆ సినిమాని అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో, ఆయన అల్లు అర్జున్ అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఈ సినిమాని ముందు రోజు చూస్తారు. ఆ ఫ్యాన్స్ అందరూ చూస్తారు కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా కొన్ని స్పెషల్ షోస్ వేస్తున్నారు. ఆ షోస్ ముందు రోజు రాత్రి 9:30 నుంచి వేయబోతున్నారు, ఉదయం 4 గంటల వరకు. వాటి టికెట్ 800 రూపాయలు ఉంటుంది. ఖచ్చితంగా 800 పెడితేనే బెనిఫిట్ షోకి, అది ఎక్కడైనా తెలంగాణ వ్యాప్తంగా మల్టీప్లెక్స్ అయినా సింగిల్ స్క్రీన్ అయినా. సో Allu Arjun సినిమాకి సంబంధించి మొత్తం ఒక మేనియా నడుస్తుంది. పుష్ప 2 మేనియా ప్రజెంట్ సినిమా రిలీజ్ కాబోతుంది ఒక 4-5 రోజుల్లో. సో దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని రికార్డ్స్ని కూడా క్రియేట్ చేస్తుంది. ట్రైలర్ విషయంలో కావచ్చు, సాంగ్స్ విషయంలో కావచ్చు, ఇలా ప్రతి విషయంలో కూడా రికార్డ్స్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు తాజాగా టికెట్ల ధరల విషయంలో కూడా మరొక రికార్డ్ని ఎలా క్రియేట్ చేస్తుందో, ఎంత కలెక్షన్స్ తీసుకొస్తుందో చూడాలి. సో ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ అల్లు అర్జున్కి ఫేవర్గా, పుష్ప 2 సినిమా యూనిట్కి ఫేవర్గా, నిర్మాతలకు ఫేవర్గా టికెట్ల ధరలను పెంచుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ ఒక జీవోని రిలీజ్ చేసింది. అదేవిధంగా బెనిఫిట్ షోస్ను కూడా ముందు రోజు నుంచి వేసుకునేటువంటి అవకాశం కల్పించింది. దీనిపై మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. పుష్ప 2కు సంబంధించి ఏపీలో ఎలాంటి డెసిషన్ ఉంటుందో దానిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.